ISR nine news కి స్వాగతం. నా పేరు వరుణ్. నీకు డీటెయిల్స్ చూస్తే ఆరు గ్యారెంటీలు గోవిందా గోవిందా. రాష్ట్ర బడ్జెట్ ప్రసంగం చూస్తే వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అనే మాట పాత్ర వేశారు అని స్పష్టంగా అర్థమవుతుంది. కాంగ్రెస్ నాయకులు ట్రిలియన్ డాలర్లు అంటే ఎన్ని సున్నాలు ఉంటాయో తెలియదు కానీ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ చేస్తారంట. ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ కాదు, ట్రిలియన్ డాలర్ల అప్పులు చేస్తారు. కాంగ్రెస్ పాలన ఇరవై శాతం కమిషన్ పాలన, దేశానికి సిగ్గుచేటైన పాలన. కాంగ్రెస్ వైరస్ కంటే కరోనా వైరస్ కంటే కాంగ్రెస్ వైరస్ ప్రమాదకరంగా కాంగ్రెస్ కార్యకర్తలకు ఆరు వేల కోట్లు ఎవడి అప్పసొత్తు అని పంచిపెడుతున్నారంటున్నారు. ఇక తెలంగాణలో పంటలు ఎండిపోయాలంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం చేతకానితనం వల్ల కారణంగానే, గోదావరిలో కృష్ణాలో నీళ్లు ఉండి వాడుకోలేని తనం కారణంగానే రాష్ట్ర రైతాంగానికి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని కేటీఆర్ అన్నారు.
రాష్ట్ర బడ్జెట్ భట్టి విక్రమార్క గారి సుదీర్ఘ ఉపన్యాసం, గంటన్నర ఉపన్యాసం తర్వాత మాకు అర్థమైంది ఏంటి అంటే ఆరు గ్యారంటీలు గోవిందా గోవిందా అని అర్థమైంది. ఆరు గ్యారంటీలు మర్చిపోయినారు, తిలోదకాలు ఇచ్చినారు. నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అనే మాట ఇవాళ పాతర వేసినారు అనే మాట స్పష్టంగా అర్థమైంది. ట్రిలియన్ డాలర్ చేస్తారట వీళ్ళు. ట్రిలియన్ డాలర్ ట్రిలియన్ డాలర్ అంటే ఎన్ని సున్నాలు ఉన్నాయో కూడా వీళ్ళకి తెలియదు. కానీ ట్రిలియన్ డాలర్ ఎవరో చెప్పిండ్రు, వీళ్ళు చదివిండ్రు తప్ప వీళ్లకు ఉన్నదాన్నే కాపాడే పరిస్థితి లేదు. మీరు ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థ చేసుడు కాదు, ట్రిలియన్ డాలర్ల అప్పు చేసే దౌర్భాగ్యమైన పరిస్థితి కనబడతా ఉన్నది. కేసీఆర్ ప్రభుత్వం పదేళ్లలో నాలుగు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయల అప్పు చేస్తే ఆ రోజు కారు కూతలు కూసింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఒక సంవత్సరంలోనే, ఒకటే ఒక్క సంవత్సరంలో లక్ష అరవై వేల కోట్ల అప్పు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది వాస్తవం అని చెప్పి ముఖ్యమంత్రి గారే అసెంబ్లీలో ఒప్పుకున్నారు. ఇంకా వీళ్ళ అటర్ ఫ్లాప్ మోడల్ అట దేశానికి ఆదర్శమట. నిజంగా చెప్పాలంటే ఇది దేశానికే సిగ్గుచేటైన పాలన, ఇరవై పర్సెంట్ కమిషన్ పాలన అనేది స్పష్టంగా అర్థమైతా ఉంది. కాంగ్రెస్ ఉన్నది అంటేనే కరెంటు ఉండదు, కాంగ్రెస్ అంటేనే కరోనా వైరస్ కంటే ప్రమాదం. ఈరోజు ఈ బడ్జెట్ చూస్తే అదే అర్థమవుతున్నది. సంక్షేమానికి సమాధి, అభివృద్ధికి అడ్రస్ గల్లెంతు, ప్రజలకిచ్చిన గ్యారంటీలకు గోరిగట్టి పార్టీ కార్యకర్తలకు మాత్రం పప్పు బెల్లాల్లాగా ఏదో వీళ్ళు అబ్బసొత్తు అన్నట్టు ఆరు వేల కోట్లు పంచిపెడతారట. ఆరు వేల కోట్లు ఎవడి అబ్బసొత్తు? తెలంగాణ ప్రజల సొత్తు. కార్యకర్తలకు ఇస్తాం, కాకరకాయలకు ఇస్తాం అంటే చూస్తా ఊరుకోవడానికి ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా లేరు. ఎండల వల్ల పంట ఎండిందని ముఖ్యమంత్రి అంటాడు. బోర్ల కింద ఎండిపోతే మాకు బాధ్యత లేదని బాధ్యత రాహిత్యంతో ఇరిగేషన్ మంత్రి మాట్లాడతాడు. మేము రాష్ట్ర ప్రజల తరపున, రాష్ట్ర రైతుల తరపున ముఖ్యమంత్రిని, ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం. ఇవాళ పంటలు ఎండినాయంటే దానికి మీ చేతగాంతనం కారణం. గోదావరిల నీళ్లుండి, కృష్ణల నీళ్లుండి వాడుకోలేని తెలివి తక్కువతనం కారణం. చెరువులు నింపలేని తెలివి తక్కువతనం, పంప్ హౌజులు టైంకు స్టార్ట్ చేయలేని తెలివి తక్కువతనం, బరాజ్ ఏమన్నా చిన్న ప్రాబ్లం ఉంటే రిపేర్ చేసి నీళ్లు తీసుకోవాలనే సోయిలేని తనంతోనే ఈ ప్రభుత్వానికి ఇవాళ బాధ్యత మరిచింది. అందుకే మేము రాష్ట్ర ప్రజల తరపున అడుగుతా ఉన్నాం, ఎక్కడెక్కడైతే పంట ఎండిపోయిందో ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున వెంటనే ఈ బడ్జెట్లో డబ్బులు కేటాయించి నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాలి. రాష్ట్రంలో లక్షలాది ఎకరాల్లో పంట ఏదైతే ఎండుతుందో దానికి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రైతులకు క్షమాపణ చెప్పాలి. ఇలా భూగర్భ జలాలు అడుగంటుతున్నాయంటే ఖచ్చితంగా దానికి కారణం ఈ ప్రభుత్వమే. చెరువులు నింపకపోవడం, ఇష్టం వచ్చినట్టు చెక్ డ్యాములు నింపకపోవడం, ఇష్టం వచ్చినట్టు ఇసుక తోడుకోవడానికి, కేవలం ఇసుకతో దోపిడీ కాంగ్రెస్ నాయకుల జేబులు నింపడానికి మీరు చేసిన నిర్వాహకమనే కారణం ఇవాళ గుర్తుపెట్టుకోవాలని కోరుతూ రాష్ట్ర రైతాంగానికి కేసీఆర్ గారు ఉన్నారు, బీఆర్ఎస్ ఉన్నది, మేము భరోసాను ఇస్తూనే ఉంటాం, మీ తరఫున కొట్లాడుతూనే ఉంటాం. ఎక్కడెక్కడైతే పంటలు ఎండుతున్నాయో ఆయా ప్రాంతాల్లో పర్యటించి రైతుల్లో మనోధైర్యాన్ని నింపడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ.